సుందరీల నీవిరూ సుందరహి హాడు నివిర సుందరీ ప్రీతి నివిర సుందరహి కనసు విరలు నన్న నిమ్మ జీవా మనసే మనయమ్మ మనసంతే మాతమ్మ నన్నీ మనసల్లి నీరలేమ్మ అందగార హళిమయ్య నిందయ్యా నిందయ్య చలువయ్యా నమ్మ మనసు నిందయ్యా నిన్న జగే బాళోదే పుణ్యనమ్మా ನಿನ್ನ ಸೇವೆ ಮಾಡೋದೆ ಭಾಗ್ಯನಮ್ಮ ಚಂದಮಾಮ ನಗುವ ನಗುವತಾರೆ ನೀನಯ್ಯ ಅಂಧಗಾರ ಅಳಿಮಯ್ಯ ನಮ್ಮ ಮನೆಯೇ ನಿಂದಯ್ಯ ನಿನ್ನ ಜೊತೆಗೆ ಬಾಳೋದೆ ಪುಣ್ಯ ನಮ್ಮ ನಿನ್ನ ಸೇವೆ ಮಾಡೋದೆ ಭಾಗ್ಯನಮ್ಮ సుందర ఈ లోక నీ విరలు నీవిరూ సుందరీ హాడు సుందర ఈ ప్రీతి నీ విరలు సుందర ఈ కనసు నీ విరలు నన్న నిమ్మ జీవ బాబా వందే మనసే మనయమ్మ మనసంతే మాతమ్మ నిన్ని మనసల్లి నిన్నీ మనసల్లీ నీరలేళమ్మ నమ్మ అళిమయ్య నిందయ్యా చందమామ చందమలవయ్య నమ్మ నిందయ్య నిన్న జొతే బాళదే పుణ్య నమ్మ நேவை சந்தமாமே நீனைய அந்த அளிமைய நம்ம மனையே நந்த நோக்கே சிந்தாக்கையீவா ಈ ಸಾಂಗು ನಿಮಗೆ ಇಷ್ಟ ಆಗಿದರೆ ಪ್ಲೀಸ್ ಲೈಕ್ ಮಾಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಆ್ಯಂಡ್ ಫ್ಯಾಮಿಲಿಗೆ ಶೇರ್ ಮಾಡಿ ಹಾಗೆ ಹೊಸಬ್ರು ಯಾರು ನೋಡ್ತಿದ್ರೆ ಪ್ಲೀಸ್ ನನ್ನ ಚಾನಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿಕೊಂಡು ನೋಡಿ